వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. గత ప్రభుత్వంలో లాగా మేం కక్ష సాధింపులకు పాల్పడమని క్లారిటీ ఇచ్చారు. పుంగనూరుకు వెళ్లనివ్వలేదని పెద్దిరెడ్డి కుటుంబం రాద్ధాంతం చేస్తోందని మండిపడ్డారు. పెద్దిరెడ్డి కుటుంబం మైనింగ్, ఇసుక సహా అన్ని రంగాల్లో అవినీతి చేశారని మంత్రి ఆరోపించారు.
రాయలసీమ జిల్లాలోనే ఒక మాఫియాగా తయారైన పెద్దిరెడ్డి కుటుంబం అనేది మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఖజానాను కొల్లగొట్టిన రెండో వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎవరన్నంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కొడుకైన మిథున్ రెడ్డి అని చెప్తున్నా. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పాపాలకే ఈరోజు వాళ్ళ కళ్ళల్లో రక్తం వస్తుంది. ఎందుకంటే పేద ప్రజల యొక్క ఆస్తులైతేనే మాన ప్రాణాలు దోచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ముఖ్యంగా ఈ పెద్దిరెడ్డి కుటుంబం గురించి ప్రజల డబ్బు తిన్నారో, ప్రజల పక్షాన్ని నిలబడలేదో, ప్రజలపైన కేసు పెట్టినారో అలాంటి నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అంతే తప్పక వ్యక్తిగతంగా మీ మీద దూషణలు చేయం, మీ మీ మీద దాడులు చేసేదానికి కూడా మేము సిద్ధంగా లేం. ఏదైనా న్యాయస్థానాలు ఉన్నాయి, అధికారులు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు తప్పక మా మీద నిందలేద్దండి. ఇది ఫస్ట్ మీటింగే. ఇంకా ఐదు సంవత్సరాల్లో పెద్దిరెడ్డి కుటుంబం చేసిన మైనింగ్ అరాచకాలు అయితేనేం, ల్యాండ్ అరాచకాలు అయితేనేం, వైన్ అరాచకాలు ఇలాంటి చాలా ఉన్నాయి. రాబోయే ఎపిసోడ్లో వినిపిస్తాం. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి లేసులు కొట్టిన మిథున్ రెడ్డి రమ్మను, వాళ్ళు దైవంగా భావించే సదుం అయ్యప్ప స్వామి గుడికి రమ్మని చెప్పు. ఆయన జగన్మోహన్ రెడ్డి బూట్లు లేసులు కట్టినాడా లేదా? అలాంటి ఈరోజు నా మీద కామెంట్ చేయడం ఎంతమంది సమంజసమో మీరందరూ ఒకసారి అర్థం చేసుకోవాలా. రిగ్గింగ్ చేసుకొని ఓటుకు ఐదు వేలు పదివేలు పంచి అక్కడ మా క్యాండిడేట్ రామచంద్రారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆరు వేలతో ఓడిపోతే, అలాంటి నియోజకవర్గంలో మొన్న వాళ్ళ తండ్రి గారు పర్యటిస్తా అంటే చాలామంది బాధతో వీళ్ళతో ఎవరైతే నష్టపోయి ఉంటారో వాళ్ళంతా అడ్డుకుంటే వాళ్ళ తండ్రి ఎక్స్ మినిస్టరు ఆ పుంగనూరు నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఆయన ఏదో వాళ్ళ కార్యకర్తలు